కొన్ని కొన్నిసార్లు మనం ఒంటరి అయిపోయినట్టుగా విడవబడినట్టుగా ఒంటరిగా బలహీనంగా సమస్యల వలయంలోనికి నెట్టివేయబడ్డట్టుగా అనిపిస్తుంది లేదు నాన్న నీ వెనక చేతులు ఎత్తే వాళ్ళు ఉన్నారు నీ కొరకే మోకాళ్ళ మీద పడ్డ వాళ్ళు ఉన్నారు ఒక సందేహం వచ్చింది మరి అందరి తండ్రులు ప్రార్థించే తండ్రులు కాదు కదా టీవీలలో యూట్యూబ్లో కనబడుతున్న వారు మాత్రమే దైవజనులు కాదు నాన్న నీ కొరకు చేతులు ఎత్తుతున్న సేవకులు ఉన్నారు పాలెములో కనబడలేదు కనుక ఊరు లేడా నేను ఈ మాట అంటే ఎవరు కోపపడద్దు దయచేసి నా చేతులు జోడిస్తున్నాను మీకు చాలా దుఃఖం ఎవరే కనపడుతున్నారు కానీ చేతులెత్తేవారు కనపడటం లేదా క్రైస్తవులారా ఏం మీకు వాక్యం తెలీదా మీరు దేవుని బిడ్డలు కాదా చిన్నప్పటి నుంచి విన్న సందేశాలు కాదా యమాలయకి యుద్ధము విషయములో దేవుని సన్నిధిలో దైవజనుడు ప్రార్థించగా వెళ్ళండి మీకు వారిపై అత్యధికమైన విజయమనిస్తానని దేవుడు మాట్లాడాడు మాట్లాడి ఒక అద్భుతమైన మాట చెప్పారు యుద్ధం ఎలా చేయాలో నేను చెబుతాను ఆ మాట నాకు చాలా ఇష్టం పదవి వచ్చిన వాళ్ళు ఏమంటాడు తెలుసా యోషువ మోషే ఆజ్ఞాపించినట్టు యుద్ధం చేశాడట ఆమె చెప్పండి గట్టిగా బాగా చెప్పండి గట్టిగా శత్రువు కదలికలను బట్టి వారు రెచ్చగొట్టే విధానాన్ని బట్టి వారి బలాబలాలను బట్టి యుద్ధ వ్యూహాలు పద్ధతులు విధానాలు ఏర్పరచుకోలేదు మార్చుకోలేదు తమ దైవజనుడైన మోష్యే ఆజ్ఞాపించినట్లుగా యుద్ధం చేశాడట దేవునికి స్తోత్రం చెప్పండి మీకు కావలసిన మాట దేవుడు మీకు ఇస్తున్నప్పుడు దాన్ని తీసుకోండి అటు ఇటు చూడటం కాదు మౌనముగా చూస్తూ బిగుసుకుపోవటం కాదు క్రైస్తవ సంఘ లక్షణం మరియు విజయ లక్షణం కూడా ఏకీభవించటమే అది పాటైనా ప్రార్థన అయినా ఉపదేశమైనా ఎంత బృహత్తరమైన కార్యభారమైన ఏకీభవించడమే క్రైస్తవ సహజ లక్షణం మరియు విజయ లక్షణం కనుక మీరు తదేకంగా చూడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు మీరు శ్రద్ధగా నా వైపు చూస్తూ దేవుని వాక్యాలు వినండి తీరు పడుకొచ్చేవాళ్ళు వదిలేండి కాల్తి పిల్లలు పడతారు దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి కనుక పుయాలి ఇక్కడ మనము చూస్తే నిశ్చయముగా దేవుడు అమాలయకిడు దేవుని ప్రజలను సాయులు చేతికి అప్పగించి కార్యాన్ని సిద్ధం చేశారు దేవుడు వ్యూహాన్ని ఎలా సిద్ధం చేశారు అంటే శత్రువులతో పోరాడే భీకరమైన యుద్ధాన్ని అందరిలో చిన్నవాడైన పరిచారకుడికి ప్రజలకి అప్పగించేశారు నాయనా యోష్వా నువ్వు ప్రజలతో కలిసి శత్రువులతో చేయి పాలెములో పోరాటమంత నీదే అది అప్పగించేసి మిగతా పెద్దవాళ్ళందరినీ ఏం చేశాడు మోషేని అహరోనుని హూరుని కొండ శిఖర్ల మీద వినుకొరక చేతులెత్తమని పురోమాయించాడు మీకు అర్థమైతే మీరు గ్రహించగలిగితే శత్రు ఉన్న చోట తక్కువ బలగాన్ని శత్రు ఉన్న చోట తక్కువ సైన్యాన్ని దేవుని పాదాల దగ్గర ఎక్కువ ఎఫర్ట్స్ ని పెట్టిన ఒక అద్భుతమైన యుద్ధం ఇక్కడ మనకు కనబడుతుంది ఎక్కడైనా చిత్రం ఉంటుందా సరైన వాళ్ళందరూ బలమైన వాళ్ళందరూ అనుభవం ఉన్న వాళ్ళందరూ తమ్మున్న వాళ్ళందరూ యుద్ధ భూమిలో కొలువు తిరిగి రెండ్రా మీకేం కాదు మేము ముందున్నామని ముందు కదిలితే యుద్ధం ఎంత ధైర్యంగా శక్తివంతంగా ఉంటుంది పెద్ద పెద్దలందరూ కొడ మీద కూర్చొని మీరు బోన్ అని పిలగాలందరితే ప్రాక్టికల్ ప్రాక్టికల్గా ఆలోచించండి దట్ విల్ బికమ్ మోర్ టఫ్ అనిపిస్తుంది మనకి హీస్ మేకింగ్ థింగ్స్ కంప్లికేట్ అనిపిస్తుంది మనకి కానీ విచిత్రం ముందుండి సముద్రములు చిల్చిన పెద్ద ఆయన ముందు నడిచి ఎడారులో సెలయర్లు ప్రవహించునంతగా వాడబడిన దైవజనుడు ఆకాశమును చిల్చినవాడు సముద్రమును చిల్చినవాడు బండను చిల్చినవాడు ఫరోను ఎదుర్కొన్నవాడు పోరాటం ఎంత పెద్దదైనా ముందుండి నడిచిన దైవజనుడు ఇప్పుడు ఒక కొండకి కూర్చున్నాడు పెద్దగా అనుభవాలని పిల్లడు బోరబై ఏం కాదు బాగున్నాడు ఏమనిపిస్తుంది నాయకత్వాన్ని కాదనలేము శత్రువును ఎదుర్కొనలేము ఇబ్బంది తప్పదేమో అనే ఒక విచిత్ర పరిస్థితి ఏర్పడింది ఇది నానా శ్రద్ధగా ఈ మాటలు ఆలకించండి ఈనాటి సందేశంలో మొదటి మాట ప్రత్యక్షముగా కార్యక్షేత్రములో తక్కువ ఎఫర్ట్స్ పెట్టారు దేవుని పాద సన్నిధి వద్ద ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారు అత్యధిక బలగములు అనుభవనీయులందరూ ప్రభు పాదాల దగ్గర ఉన్నారు పరిచారకులు యువకులు మాత్రమే పనిలో ఉన్నారు ఈనాటికి మన ఎదుట ఉన్న ఆత్మీయ పోరాటముల కొరకు సేవా పోరాటముల కొరకు దీనిని మొదటి పాఠంగా మనం తీసుకుందాం ఎంతమంది ఆమె నేను చెప్పగలరు నేను అడిగినందుకు కాదు ఆ ఫార్ములా ఎంతమంది యాక్సెప్ట్ చేయగలరు మనం ఏమంటాం బలహీనలో చిన్నవారో పెద్దగా యుద్ధానుభవంలో లేనివారో ప్రార్థనలో కూర్చుంటారులే కొంచెం అనుభవీళ్ళందరం బయటికి వెళ్తే యుద్ధానికి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది మన కనిపించినట్టుగా దేవుని కనిపించదు కదా ఇయ్యాలి కాదా రేపటికైనా దేవుని కనిపించినట్టే మనం చేయాలి దట్ ఈస్ ద ఓన్లీ సక్సెస్ సీక్రెట్ ఈ పూటో దేవుని వాక్యాన్ని గమనించండి బిడ్లరా ఆహ్రోని ఇక్కడే ఉన్నాడు మోస ఇక్కడే ఉన్నాడు ఇక్కడే ఉన్నాడు యోష ఒక్కరిని పంపించి నువ్వు చేయపో కొన్ని కొన్నిసార్లు మనం ఒంటరైపోయినట్టుగా విడవబడినట్టుగా ఒంటరిగా బలహీనంగా సమస్యల వలయములోనికి నెట్టివేయబడినట్టుగా అనిపిస్తుంది లేదు నాన్న నీ వెనక చేతులు ఎత్తే వాళ్ళు ఉన్నారు నీ కొరకే మోకాళ్ళ మీద పడ్డ వాళ్ళు ఉన్నారు నీ కొరకే చేతులు ప్రయాస పడుతున్న ప్రయాసపడుతున్న ఉన్నారు వారు కొండెక్కిన వారు చేతులు ఎత్తిన నీ విజయం కొరకే సుమా లోక భాషలు చెప్పాలంటే నీ కర్మకుని వదిలేయలేదు ఇంకా మొరటు భాషలు చెప్పాలంటే నీ సావుకిని వదిలేయలేదు క్రీస్తు చేస్తున్నందు నీకు అత్యధిక విజయము కలగాలని ఉన్నత స్థలములలో నీ కొరకు చేతులెత్తేవారు ఉన్నారని రోజున తమ జీవితములో తమ సేవలో పోరాడుతున్న వారందరికీ దేవుని సేవకునిగా నేను మనవి చేస్తూ ఉన్నాను నీ కొరకు నీ కొరకు నీ విజయం కొరకు చేతులెత్తేవారు ఉన్నారని ఒక ధైర్యంతో ఈ రాత్రి మీరు విశ్వాస యాత్రను కొనసాగించమని నేను ప్రభు సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను ఈ నా దేవుని బిడ్లారా మరొక మాట జ్ఞాపకం చేస్తాను నేను యాకోబు తన ప్రియమైన భార్య రాహేలు తనకు రెండవ కుమారుణ్ణి అనగా రాహేలు కలిగిన రెండవ కుమారుణ్ణి మొత్తంగా పన్నెండవ కుమారుణ్ణి ప్రసవిస్తూనే ప్రాణం విడిచిపెట్టిన నేపథ్యంలో దుఃఖితురాలై బెనోని అని పేరు పెట్టి చచ్చిపోయింది కదా గుడారము నుండి పసివాని కేక వినబడి ఆనంద సంతోషాలతో కేరింతలతో పరిగెడుతూ వస్తున్న యాకోబునకు విషన్న వదనములతో మంత్రస్వానులు గాని పరిచారకులు దాసీలు స్త్రీలు గాని అయా నీకు మరలా ఏ లోపమినని పండింటి కొడుకు పుట్టాడు కానీ నీ ప్రియమైన భార్య చనిపోయిందనే దుర్వార్తను దుఃఖవార్తను తెలియచేశారు మోఖాల మీద కురుంగి దుఃఖములో మునిగి తల్లి కోల్పోయిన వాడు దుఃఖపుత్రుడు కాకపోతే ఏమిటి ఓ క్షణమైన తల్లి ఒడిలో పడుకోనివాడు ఒక చుక్కైన తల్లి పను తాగిన వాడు దుఃఖపుత్రుడు కాకపోతే ఏమిటి ఎందరున్నా ఎందరు ఆదరించినా తల్లి స్థానం ఇవ్వలేరు కనుక వాడు దుఃఖపుత్రుడు నిజమే కానీ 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 ఈ దుఃఖపుత్రుణ్ణి నీ కుడి చేతి పుత్రుడిగా మార్చుకోమని కన్నీరు కార్చడి ఆకోపం ఆ మాటను ప్రభు నాకు మాట్లాడినప్పుడు ప్రార్థించే తండ్రులుంటే చేతులెత్తే తండ్రులుంటే మొర్ర పెట్టే తండ్రులుంటే తమ బిడ్డలను తండ్రి వైపు ఎత్తి పట్టుకునే తండ్రులుంటే ఎవడైనా బెనోనిగా పుట్టొచ్చేమో కానీ బెనోనిగా బతికే అవసరం లేదు వాడు బెన్యమినిగా మారిపోతాడు పుట్టడం పేదవాడిగా పుట్టడం శాపంతో పుట్టడం కర్మతో దరిద్రంతో ఇబ్బందులతో బలహీనతో రోగాలతో పుట్టచ్చు కానీ అదే స్థితిలో కొనసాగాల్సిన అవసరం ఉండదు కుడి చేతి పుత్రుడిగా మహారాజుగా మారుతాడు ప్రార్థించే తండ్రులుంటే చేతులు ఎత్తే తండ్రులుంటే అని దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను సంతోషించినంతలోనే నాకు ఒక సందేహం వచ్చింది మరి అందరి తండ్రులు ప్రార్థించే తండ్రులు కాదు కదా చాలామంది బిడ్డలకు అసలు ఏసురు నమ్మని తండ్రులు ఉన్నారు కదా దరిద్రానికి ఏసురు నమ్మిన మందిరానికి వెళ్ళే తండ్రుల్లో కూడా ప్రార్థించని తండ్రులే కుప్పలు తెప్పలు తెచ్చారు కదా ఇంత కఠినమైన భాష వాడినందుకు మన్నించండి క్రైస్తవుడు అవి కూడా ప్రార్థన చేయకపోతే నీకు అంతకన్నా గౌరవ పదం ఇవ్వడానికి నాకు మనసు లేదు అరే క్రైస్తవుడు అంటేనే ప్రపంచంలో క్రైస్తవేతర ప్రపంచం కూడా క్రైస్తవుడు అంటేనే ప్రార్థన చేసేవాడు అనే భావన ఫిక్స్ అయిపోయి నేను క్రైస్తవుని అనగానే అయితే మాకోసం కూడా ప్రార్థన చేయండి అంటారు నీ పేరుంటేనే ప్రార్థన ప్రపంచం భావితో నువ్వు తిని పడుకుంటున్నాను ఎట్లా నేను మెచ్చుకోవాలా మళ్ళీ అదొక అడ్డుగోలు ఎక్స్పెక్టేషన్ అవసరం లేదంత నచ్చకపోయినా రోషం వచ్చినా కోపం వచ్చినా ప్రార్థన చేయాలి లేదు దేవునికి స్తోత్రం రోజుని మీకు మనవి చేస్తున్నాను మరి అందరికీ ప్రార్థించే తండ్రులు ఉండరు కదా వాళ్ళ బతుకేంది వాళ్ళ అంతేనా అని ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు అందుకే కదా ఆత్మీయ తండ్రులను ఏర్పాటు చేశాను మీ బాధ్యత ఉంది మీరు వారి కోసం నమ్మకంగా చేతులు ఎత్తాలి ఇది మీ డ్యూటీ అని ప్రభు మాట్లాడితే నేను మరొకసారి అప్పటికే ఎన్నో ఏండ్లుగా సేవలో ఉన్న తిరిగి ప్రభు మాకు అప్పగించిన బిడ్డలు కొరకాయి నమ్మకంగా చేతులు ఎత్తుతున్న జీవితాన్ని మరలా ప్రభుకు సమర్పించుకున్నాను ఇందాక పాస్త గారు చెప్పినట్టు పరిస్థితులు ఎంత బలహీనంగా ఇబ్బందికరంగా ఉన్నా నమ్మకంగా దేవుని ఎదుట ప్రభు మాకు అప్పగించిన బిడ్డల కోసం చేతులు ఎత్తడం మేము మానటం లేదు దేవుని ఎత్తుట కన్నీరే దానికి సాక్షి బిడ్డలారా దేవుని ప్రజలారా నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే మిమ్మల్ని గెలిపించుటకు ఎత్తడానికి దేవుడు కొంతమందిని లేవనెత్తాడు మీ కుటుంబ జీవితాల్లో మీ బిడ్డల చదువుల్లో మీ ఆత్మీయ జీవితాల్లో వాళ్ళ వివాహ బంధాల్లో ఉద్యోగ జీవితాల్లో వ్యాపార రంగంలో నానాటికి సవాళ్ళు కాంపిటీషన్స్ ఎక్కువైపోయి వ్యతిరేకతలు ప్రబలిపోయి కక్ష కార్పణ్యాలు తప్ప ఏమీ లేని ఒక దుర్మార్గ వాతావరణం ఉన్న పాపిస్టి సమాజంలో ఇక నెగ్గుకు రాలేవు అనే నైరాశ్యం బిడ్డలను అలుముకుంటున్న కాలంలో కలవరపడకండి మీ కొరకు చేతులు వారిని దేవుడు లేవనెత్తాడని మీ జ్ఞాపకం చేస్తున్నా టీవీలలో యూట్యూబ్లో ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో వెబ్సైట్స్లో సామాజిక మాధ్యమాలలో కనబడుతున్న వారు మాత్రమే దైవజనులు కాదు కాదు నాన్న మీ కొరకు సేవకులు ఉన్నారు వారిని జ్ఞాపకం చేసుకోమని నేను ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాయా పాలెములో కనపడలేదు గనుక మోసే లేడా పాలెములో లేడు గనుక హరోరు లేడా పాలెములో కనబడలేదు కనుక హోరు లేడా పాలెములో ఉన్న వారి కొరికే వాళ్ళు పరు పాతాల దగ్గర ఉన్నారని మర్చిపోవద్దు పొద్దుగూకులు ఇంటి చుట్టూ తిరిగేవాడేసేవ కూడా పొద్దుగూకుల విజిటింగ్ వచ్చిన వాడేసేవ కూడా పొద్దుగూకుల ఆ తెర మీద గడపడినోడే యూట్యూబ్లో గనపడినోడేసేవ కూడా కాదు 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 పాలెములో ఉండవలసిన వారు ఉన్నారు ప్రభు పాదాల దగ్గర మీ కొరకే గడుపుతున్న వారు కూడా ఉన్నారు ఒక్కసారి బేరీస్ వేసుకు ఇప్పటి వరకు నువ్వు సాధించిన విజయాలు నీ బలాధిక్యం వల్ల వచ్చినవేనా పొందుకున్నటువంటి మేలులన్నీ నువ్వు విత్తి కోసుకున్నవేనా అనుభవిస్తున్న ఆశీర్వాదములన్నీ నీ అర్హతను బట్టి ఆపాదించబడినవేనా దేవుని కృప నీ పట్ల హెచ్చగొనట్లుగా నీవు దుఃఖపడిన ప్రతి సందర్భములో చేత్తులెత్తినవారు లేరా అయ్యో నేను ఈ మాట అంటే ఎవరు కోపపడద్దు దయచేసి నా చేతులు జోడిస్తున్నాను మీకు వేదిక లెక్కేవారే కనబడుతున్నారు కానీ చేతులు ఎవరు కనపడటం లేదు నాన్న చాలా దుఃఖంతో ఈ మాట చెబుతున్నాను నేను చాలా దుఃఖంతో వేదిక లెక్కేవారే కనపడుతున్నారు కానీ చేతులెత్తేవారు కనపడటం లేదా క్రైస్తవులారా ఏం మీకు వాక్యం తెలీదా మీరు దేవుని బిడ్డలు కాదా చిన్నప్పటి నుంచి విన్న సందేశాలు కాదా నేను పాలెములో పోరాడుతున్న హోష్వా అని తక్కువ చేయటం లేదే కానీ బ్యాకప్ చూడమని కోరుతున్నాను ఆ బలమునకు ఏంటో గమనించమని కోరుతున్నాను పాలెములో పోరాడుతున్న హోష్వాకు తోడుగా ఉండొద్దని చెబుతున్నాను నేను ఏమన్నా అయ్యో ప్రత్యక్షముగా కార్యక్షేత్రములో మీకు తోడుగా నిలబడుతున్నటువంటి దైవజులందరిని మట్టి దేవుని స్థుతిస్తున్నాం కానీ మీతో ఉన్నవాడు ఒక్కడు మీ వెనుక వాళ్ళు ముగ్గురు ఎట్లా మర్చిపోతారు నాన్న ఒక సిస్టమ్ ఉన్నది ఒక వ్యవస్థ ఉన్నది ఒక వ్యవస్థ ఉన్నది మీకు ఆ చిన్నపిల్లలు కూడా అర్థమయ్యేలా చెప్తాను ఈరోజు నా గూగుల్ ఓపెన్ చేస్తారు సర్చ్ ఇంజిన్ దగ్గర పోతారు నచ్చింది కొడతారు టకటకా జవాబులు వస్తాయి కాబట్టి వాడబడుతుందంతా నీ చేతులున్న ఫోనేనా వాడబడుతుందా నీ చేతులున్న ఫోను వల్ల ఇది సాధ్యమైందా దీని వెనుక వేల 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 మంది ఇంజనీర్స్ గూగుల్లో పనిచేస్తున్నారు కాదంటారా నీకు ఎదుట కనబడుతున్నది నేను కొన్న బ్రాండ్ ఫోన్ కనపడుతుంది నేను వేసుకున్నటువంటి ఆ టెలికమ్యూనికేషన్ యొక్క ఆడెవడో కనపడతాడు ఒకడు ఈ రెండింటి వల్లే మొత్తం కథ నడుస్తోంది అనిపిస్తుంది కానీ దాని వెనుక ప్రయాసపడుతున్న వాళ్ళు నువ్వు కోరిన సమాచారం కనీసం టెన్ సెకండ్స్ కూడా తీసుకోకుండా నీ ముందుకు తెచ్చిపెట్టడానికి ప్రయాసపడుతున్న మూడు షిఫ్ట్లో పనిచేస్తున్న వేల మంది ఇంజనీర్లు ఉన్నమాట నిజం కాదా సేవ కూడా అట్లాంటిదేనని నీ ఎదురుగా ఉన్నవాడు ఒక్కడని నీతో నిలిచిన వాడు ఒక్కడని నీ వెనుక ముగ్గురు ఉన్నారని వాళ్ళందరి యొక్క సంయుక్త ప్రయాస మీ విజయంకు హేతు అవుతుందని నాతో ఉన్నవారు మాత్రమే కాదు నా వెనుక కూడా నా కొరకున్నారు కొందరనే ధైర్యంతో మీరు ముందుకెళ్లాలని నేను ప్రభువు పేరిట మీకు మనవి చేస్తున్నాను